Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము కడప జిల్లా పులివెందుల మండలం మోత్ నూతన పల్లె గ్రామంలో ఉన్నామన్నమాట. ఇక్కడ ఏంటంటే స్వయంభుగా వెలిసిన శ్రీ కోన గవేస్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ ఏంటంటే సహజంగా గుహలు ఏర్పడినాయి మనకు. ఇంకా వచ్చేసి మనకు ఆవు పొదుగులు లాంటివి మనం చూడొచ్చు ఇక్కడ. అలాగే ఒక పాము నోట్లో నుంచి సహజంగా ఇప్పుడు మనకు గుహలు ఉంటాయి కదా, ఆ గుహకి సహజంగా ఏర్పడినాయి అన్నమాట. సహజంగా ఏర్పడి పాము రూపంలో, ఆ పాము రూపం నుంచి నీరు గారడం కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. సో అలాంటి వీడియో అయితే ఈరోజు మనం తీయబోతున్నాము. సో ఎవరైతే రావాలనుకుంటున్నారండి అయితే ఈ కార్తీక మాసంలో అయితే అంగరంగ వైభవంగా బాగా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు పూజారుల వాళ్ళు. సో రావాలనుకుంటే రావచ్చు. నేను లొకేషన్ అనేది మీకు కామెంట్లో అండ్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో రావాలనుకున్న వాళ్ళు రావండి. ఇంకొక విషయం వచ్చి ఏంటంటే, సో ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మందికి షేర్ అయ్యేలా చూస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? సో మరిన్ని విషయాలు మనం పైకి వెళ్ళి తెలుసుకుందాం. ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our video. Friends, ఈ ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకున్నామంటే ఇక్కడ ఈ గుహలు ఇవన్నీ కూడా మనకి స్వతహాగా ఏర్పడినాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ మనకి ఎలా ఉంటుందంటే బెలూన్ గుహలు, బొర్రా కేవ్స్ ఇలా ఉన్నాయి కదా గుహలు, సో అలా కనబడుతుంది. ఇక్కడ ఆలయ చరిత్ర కనుక మనం ఇంకా చూసుకున్నట్లయితే పూర్వము సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ శివుని కోసము తపస్సు చేసినట్టు ఇక్కడ మనకి చరిత్ర అనేది చెప్తుందన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ ఆంజనేయుని తొలి ప్రథమైన అడుగు కూడా ఉందంట, అది కూడా మనం చూడొచ్చు. అలాగే అక్క దేవతలు నాగదేవతలు కూడా ఇక్కడ ఉన్నారని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఇక్కడ కొలనులో పూర్వము స్నానం ఆచరించే వాళ్ళంట. సో పసుపు కుంకుమ కూడా మనకి దారి మధ్యలో కనబడుతుంటాయని చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో, సహజ సిద్ధంగా ఏర్పడినాయి అబ్బా.
ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి వచ్చే భక్తుల కోసము మనకి ఇక్కడ డెవలప్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి అంతా మొత్తానికి మనం పైకి అయితే వచ్చేసినాం అబ్బా. ఇక్కడ చూసుకోవచ్చు గుహలంతా కూడా సహజంగా ఏర్పడినాయి. ఇక్కడ చూడండి, మనకు ఆ బెలూన్ గుహలు, బొర్రా కేవ్స్, ఈ గుహలు ఉన్నాయి కదా, సో వాటిని తలపిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నామంటే మనము ఇక్కడ చూసుకోండి అంతా కూడా సహజంగా ఏర్పడినాయి కాబట్టి ఉన్నాయి మనకు. ఇక్కడ చాలా ఉందబ్బా హిస్టరీ చూసుకున్నామంటే. సో లోపలికి పోయి చూసుకున్నామంటే అద్భుతం అనమాట, మహా అద్భుతం. మేము ఆల్రెడీ లోపలికి పోయి వచ్చినాము, ఒకసారి చూసుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే మేము ఫస్ట్ టైమే కాబట్టి ఇక్కడికి రావడము, ఫస్ట్ చూసుకొని వచ్చినాము. సో మనం అయితే ఇప్పుడు వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుని అంతా కూడా సహజ సిద్ధంగా ఏర్పడినాయి అంతా కూడా. ఇక్కడ చూడండి బా. సో అక్కడ నుంచి వచ్చినాం మనం, చూడండి తగ్గు, ఆ తగ్గు నుంచి వచ్చినాం అనమాట. అదిగా అక్కడ కనబడతా బండి మనది అక్కడ కనబడతాను చూడండి. అక్కడ నుంచి వచ్చినాం మనం. ఫస్ట్ అయితే ఇట్లా పోవాలా. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో, వాళ్ళు ఉన్నాయి కదా. ఇప్పుడు ఇట్లా పోవాలనా. ఇక్కడ వర్క్ జరుగుతుంది, డెవలప్మెంట్ చేస్తున్నారు అంతా కూడా. ఎందుకంటే ఇంకా వచ్చి ఇప్పుడు ఇంకా కార్తీక మాసం శివరాత్రి దగ్గర ఉంది కదా, శివరాత్రి దగ్గర ఉంది కాబట్టి వచ్చిన భక్తులకు ఇది రెండు వేల ఇరవైలో దీన్ని, అంటే అంతకుముందు ఉండేది కానీ అంత డెవలప్ చేయలే. రెండు వేల ఇరవైలో బాగా గట్టిగా చేసి దీన్ని డెవలప్ చేసినారనమాట. ఇప్పుడైతే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది ఫాస్ట్గా. బాబా ఇక్కడ చూడండి, ఇక్కడ పని కూడా జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు పని చేస్తున్నారు. భయ్యా ఏక్ మినిట్, మేము వీడియో లెక్కే చేస్తాం. చూడండి పని చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు చెప్పినాం కదా మనము, శివుడు సాక్షాత్తు ఇక్కడ స్వయంభుగా వెలిచాడు అని చెప్పి సదేనమాట. ఇక్కడ చూడండి శివ పరమాత్ముడు. ఇదిగోండి, ఇది చూడండి నాగుపాము చూడు బా, ఇది చూడండి చెప్పినాం కదా. ఇదిగో నాగు నాగుపాము మాత్రం చూడండి, అంతా కూడా సహజంగా ఏర్పడింది చూడండి, బాగా చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, బాబా బా ఎంతైనా అద్భుతం కదా. ముందు పక్క రండి అట్లా, మీకు అక్కడ ముందు పక్క చూడండి, చూడండి అట్లా అంటే ఏర్పడినాయా.
ఇది సహజంగా ఏర్పడి స్వయంభూ శివుడు అంటారు. ఆంజనేయ స్వామి తపస్సు చేస్తా అంటే ఆయన స్వయంభుగా ఏర్పడినాడంట శివుడు. మనము ఇంకా అలాగే అక్క దేవతలు తపస్సు చేసుకున్న గుహ కూడా ఉంది ఇక్కడ, వాటిని కూడా మనం చూద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నామంటే మనకి పైకి వచ్చినాక ఇది మెయిన్ అన్నమాట ముఖద్వారము. సో ఇక్కడ కూడా మనకి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం ఇట్లా ఇట్లా పోయినామంటే అక్క దేవతల గుహ వస్తుంది అనమాట. అంటే అక్క దేవతలు ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళంట. చెప్పినాం కదా ఇందాక మనం, అక్క దేవతలు వచ్చేసి ఇక్కడ ఒక కొలను ఉండేదంట పూర్వం. ఆ కొలనులో వచ్చి స్నానం చేసుకునే వాళ్ళు. ఆ పసుపు కుంకుమ కూడా ఇట్లా ఈ దారమని ఉండేది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ బండలు వేసేసినారు. ఇంతకుముందు ఇట్లా ఉండేది కాదంటబ్బా, అసలు పోవడానికి అసలు ఎక్కడ దారి ఉండేది కాదంట. ఈ మధ్య దీన్ని డెవలప్ చేస్తున్నారు. మేము గమనిస్తా అంటే వాసన వస్తుంది, గంధం వాసన వస్తుంది సార్, పసుపు కుంకుమ గంధం వాసన వస్తుంది మాకు. ఇదో బా ఎంత స్వచ్ఛంగా ఉందంటే అంత బాగుంది. ఇక్కడ చూడొచ్చు మనం అక్క దేవతలు అనమాట. ఇదంతా కూడా అంటే లోపలికి దారులు ఉన్నాయి. అప్పుడు చూడండి అక్క దేవతలు ఇక్కడ చూడండి, పట్టం అంటే మనకు అక్క దేవతలే. అట్లా లోపలికి సూక్ష్మ రూపంలో పోయి వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారు అనమాట. నాకు తెలిసి ఇక్కడ బూట్ చేసినట్టున్నారు, ఉన్నాయి దారిలో, అది సిమెంట్ వేసేసినట్టున్నారు. దారులు మటుకు ఉన్నాయి, పూజ చేసినట్టున్నారు. ఇక్కడ చూసుకోండి అంతా చూడు సహజంగా ఇక్కడ చూడండి అంతా కూడా ఎట్లా ఏర్పడినాయో చూడండి. బాబా బాబా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, బాబా అద్భుతం బా. చూడండి నాగుపాము రూపంలో అన్నమాట. ఇక్కడ చూడండి అంతా కూడా చూడండి సహజంగా ఏర్పడింది అంతా కూడా. నేను చెప్పినా కదా నాగుపాము రూపంలో వచ్చేసి ఇంక మనకి వర్షాకాలంలో అప్పుడు ఏంటంటే వీటి నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్న అంతా కూడా సేమ్ నాగుపాము రూపం ఇక్కడ అంతా చూసుకున్నామంటే మనము చూడండి అంతా కూడా అంటే సహజంగా ఏర్పడినాయి. ఇక్కడ మనం చేసింటి అనుకుంటారు అన్ని కూడా సహజంగా ఏర్పడింటే. వాసన అయితే పసుపు కుంకుమ గంధం గంధం వాసన వస్తుంది రైట్గా. ఇంక అట్లా పోతే మనకు ఇంకా గుహలకు దారులు ఉన్నాయి. అవి ఎక్కడికి ఏంటి అనేది మనం గుహలను చూస్తే మనకు ఆగదు కదా. పోయి మనం ఆ గుహలో ఏంటి అని చెప్పేసి మనము అక్కడ నాకు తెలిసి అంటే ఈ మునులు ఋషుల తపస్సు, ఈ అక్కదేవతల తపస్సు చేసుకుంటుంది అయి ఉండొచ్చు. అక్కడ పోయి కూడా మనం చూద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము గుహ లోపలికైతే పోతున్నాము. చాలామంది ఇప్పటివరకు అయితే ఇక్కడ స్వయంభు శివుడు, అక్క దేవతలు ఇవి చూసుంటారు, కానీ ఇక్కడ ఎవరికి తెలియని ఒక రహస్య గుహ కూడా ఉందన్నమాట.
సో అదే అయితే ఇప్పుడు మనం చూ చూస్తున్నాము. ఇక్కడ చూడండి గబ్బిలాలు కూడా దండిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న గుహలే. ఆడైతే పెద్ద గుహ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గుహ ఉంది చూడండి. అది గుహ ఉన్నది కానీ అంతా చిలకలు వచ్చేసేసి చూడండి బూడిపోయింది. నాకు తెలిసి గుహ ఉండేది, లోపలికి ఉండేది అనుకుంటా, దారి బూడిపోయింది అంతా పడి మట్టి అది పడి. వీడికైతే దారి ఉంది చూడండి. బాబా యాడిపోయినా గబ్బిలాలు వస్తున్నాయి మనకు. ఇక్కడ చూడండి బయటకు ఒక దారి ఉంది చూడండి, ఇక్కడ ఎట్లా బాగుంది, ఎంత బాగుందో చూడండి గబ్బిలాలు చూడండి. అక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ చూడండి నీళ్లు కారి కారి పైన చూడండి ఎట్టుందో, అద్భుతంగా ఉంది కదా. ఇట్లా లోపలికి పోవాలి మనం. ఇది నాకు తెలిసి మునులు ఋషులు వీళ్ళు ఉంటారు కదా మామూలుగా అయితే, ఎందుకంటే ఇటు చోట్లకు వచ్చినప్పుడు మనకి ఏ ఉంటాయి ఉంటాయి బా. ఇక్కడ వచ్చేసేసి ఎక్కువ ఉంటాయి కదా ముళ్ళులతో కూడా ఉంటాయి, అవి ఉంటాయి, దాంట్లో పేరు ఏదో కాదు, ముళ్ళ పందులు ఏదో అంటారు, అవి ఉంటాయి ఇక్కడ. అవి గుచ్చుకున్నాయంటే చాలా ప్రమాదం. మనం ఇంకా గుడిలో లోపలికి వచ్చినాం కాబట్టి, మెయిన్ గుడి కాబట్టి ఇది మనం ఇట్లా ఉత్తకాలు వచ్చినాం అనమాట, షూ ఏ లేకుండా. బాబా ఓయమ్మా ఫ్రెండ్స్, ఇంతవరకు నాకు తెలిసి ఇది అంటే ఇక్కడ ఇలాంటిది ఒకటి ఉందని కూడా తెలిసిండదు. నేను లైట్ వేస్తాను ఎందుకంటే నాకే కనపరానన్న. బాబా ఇట్లా చూడండి దారి ఉంది ఇక్కడ రాసాయి చూడండి, చూడండి ఎంత ఉందో బాగుందో చూడండి, రహస్య మార్గం లాగా. ఈ పెంట కూడా ఉందబ్బా ఇక్కడ చూడండి, విసర్జన చేసినాయి ఏంటో చూడండి, ఏదో జంతువులు ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇట్లా ఒక దారి, ఇంకా ఇక్కడ చూడండి ఇట్లా బయటకు ఉంది ఇంకొకటి దారి, ఇట్లా బయటకు పోతుంది, వెళ్తారు కనొస్తాను చూడండి మనకి. ఇట్లా ఏదో ఇట్లా లోపలికి ఉన్నట్టున్నాయి. ఇట్లా ఒక దారి ఉంది. అబ్బా అబ్బా ఎట్ట చూసినా దారులే ఉన్నాయి. మనం ఇంతకుముందు ఇది తీసినాం చూడండి, ఆంజనేయ స్వామి గుహలు వేంపల్లె దగ్గర తీసినాము. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా లింక్, కావాలంటే చూడండి. సాయి ఇట్లా బాబా ఇక్కడ చూడండి ఎట్లుందో. ఏమంటే చాలామంది అడుగుతున్నారు అన్న లొకేషన్ ప్లీజ్, లొకేషన్ ప్లీజ్ అని. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా లొకేషన్ అనేది పిన్ చేసి పెడతా, కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతా, డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను. సో నేను ఇవ్వదగింది అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి మీరు చూసినారంటే ఫస్ట్ కామెంట్స్ బాక్స్లోనే మీకు వచ్చేసి, కామెంట్ బాక్స్లోనే వచ్చేసి మీకు ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకొక దారి, ఇక్కడ ఒక దారి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పోవాలంటే ఇంకా వెల్లకిల్ల పడుకొని పోవాలన్నమాట. సో మనము అట్లా ఆ గుహలోకి పోయే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేద్దాం, వీలైనంత వరకు వెళ్దాం. ఇదైతే ఎందుకంటే పోవడానికి వీలుగా ఉంది బా, కానీ కాకపోతే వేసాయి అదే బాబా బాబా. ఫ్రెండ్స్ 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 ఇటు రండి, ఇటు రండి. పాంకుసం పాంకుసం పాంకుసం. ఇక్కడ చోట్ల పాము ఉంటాయి, ఇట్లా బొరకలు. ఇక్కడ చూడండి, ఇట్లా అని చెప్తా, ఇట్లా బొరకలలో ఉంటాయి, చూసుకొని పోతా ఉండాలి మనం. అందుకే ఇప్పుడు పాంకుసం అయితే చూసినారు కదా, చూడండి ఎట్లుందో. ఇట్లా గుహలోకి వచ్చినాక మనకు అంతలకలా కళ్ళు ఉండాలా, ఎందుకంటే ఏ పక్క నుంచి ఏ దాడి చేస్తాయో తెలియదు మనకు. అంటే చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట, పక్షులు, ఈ జంతువులు, విష పురుగులు అవన్నీ ఉంటాయి. సరే లైట్ అయ్యి అడేంది ఉంది, అడేంది అది సాయి దగ్గర కాదు చెప్తా.
మేడం రాయిలే రాయి.
గబిలాలు ఉన్నాయి చూడనా, రాయి అంటున్నాను మనవాడు. ఓ బా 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 బా.
చూసినా మనోడు బయటకు పోయినాడు, దీంట్లో తట్టుకోలేక నన్ను అయితే పెట్టడం లే. చల్ల చల్లంగా గాలి వెళ్తుంది చూడండి. లైట్ ఆఫ్ చేసి ఇట్లుంటుంది మా పరిస్థితి గుహలోకి వచ్చినప్పుడు. ఏమన్నా కానొస్తుందా? లైట్ వేస్తేనే కానొస్తుంది. గవి మనిషికి ఇట్లాంటి చోటుకు వచ్చినప్పుడు మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే బ్యాటరీ బ్యాకప్. అబ్బా లైట్ బ్యాకప్ ఖచ్చితంగా ఉండాలా, లేకపోయిందంటే మనం ఇంకా మనిషికి మనిషిగా అన్నాడు ఏదామని వచ్చినాం ఎట్టబోతున్నాం అనేది అర్థం కాదనమాట. ఇక్కడ చూడండి, ఇటు వేసాయి ఎస్ అంటాయిలే. ఓ చూడండి, అది ఎండింగ్ అనమాట. అక్కడికి ఇది ఎండింగ్, ఆ లోపలికి ఎండింగ్ అయిపోయింది, ఇంకా అటు పోయేదానికి లేదు. ఇది చాలామంది తీసింటారు, కోన గవేశ్వర స్వామి తీసింటారు, కానీ ఈ గుహలు అనేది రేర్ అనమాట. ఎందుకంటే ఇవి ఎంతో బా వచ్చి మనం అదేగా చూస్తే కానీ కాండం అనమాట. ఇది పర్సనల్గా చూస్తే కానీ కాండం మనకి ఇవి. మొత్తానికి అది ఫ్రెండ్స్, అడుగడుగునా ఇక్కడ చూసేదానికి ఒకటే ఉంది. వచ్చినప్పుడు మేము కూడా ఒకటే అనుకున్నాం, పాము కోసం ఒకటే అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అట్టొకటి ఇట్టొకటి కానొస్తున్నాయి. ఇట్లా చూడండి, ఒకటి ఇందాక చూసినా ఇట్లా పోయేదానికి లేదు మనకు, బూడిపోయింది. బయటికి పోదాం దాన్ని. ఫ్రెండ్స్ అది వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు ఏంటంటే కొంతమంది కామెంట్లో నా వీడియో రాలేదు, మాకు నోటిఫికేషన్ రాలేదు అనుకోకుండా, సో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ ఐకాన్ ఒక్కటి యాక్టివేట్లో పెట్టుకోండి. మీరు ఒక లైక్ చేసి, సో మా కష్టం కనుక మీరు గుర్తించినట్లయితే మాకు లైక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకున్నారంటే మేము ఏ వీడియో చేసినా కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే మేము చేసే ప్రయత్నం ఏంటంటే అఫ్కోర్స్ మా కోసమే కావచ్చు, నేను ఏదైనా జెన్యున్గా మాట్లాడతా, మా కోసమే కావచ్చు, బట్ కాకపోతే చాలామంది ఇంత దూరం వచ్చేసి ఇప్పుడు ముసలి వాళ్ళు ఉండొచ్చు, నడవలేని వాళ్ళు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, వర్క్ ఎంప్లాయీస్ ఉండొచ్చు, వాళ్ళు టైం కుదుర్చుకొని ఇంత దూరం రాలేరు. కొంతమంది రావచ్చు కానీ ఇంత దూరం రాలేరు అనమాట. మనం చేసే ప్రయత్నం ఏంటంటే ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని ఇక్కడ ఈ ప్లేస్లు అన్నిటినీ చూసే విధంగా మనం వీడియోలు చేస్తాము. మనం చేసేది మంచి వీడియోలే కాబట్టి. సో ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ ఐకాన్ ఒక్కటే యాక్టివేట్లో పెట్టుకున్నారంటే మీరు ఏం చేసినా కూడా మీకు టఫ్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. రావదలుచుకున్న వాళ్ళకి అడ్రస్ మళ్ళీ చెప్తాను వినండి. కడప జిల్లా పులివెందుల మండలం కదిరికి పోయే రోడ్డు మోట్నూతనపల్లి అని చెప్పేసి గ్రామం నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చినామంటే ఈ కోన గవేశ్వర స్వామి టెంపుల్ కనబడుతుంది. అద్భుతంగా ఉందబ్బా ఇక్కడ. అసలు మనకి ఉన్నాయి కదా బొర్రా కేవ్స్, ఈ గుహలు అవి ఉన్నాయి, బెలూన్ కేవ్స్ ఉన్నాయి కదా, దాన్ని తలపిస్తుంది అంతా కూడా. ఇక్కడ చూసుకోవచ్చు పైన మనము దాన్ని తలపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉందబ్బా, నేను మాటల్లో చెప్పలేను కానీ వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.